హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను పచ్చి శనగపప్పు వంకాయ కూర చూపిస్తానండి. చాలా బాగుంటుంది తెలుసా, రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి సూపర్ కాంబినేషన్. మరి దీని తయారీ విధానం చూద్దామా అండి. ఇక్కడ నేను పచ్చి శనగపప్పు ఒక చిన్న గ్లాస్ తీసుకుని శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. తగినన్ని నీళ్ళు వేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఈ విధంగా ఉడికించుకొని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని సో సన్నంగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా వేయండి. పచ్చి వాసన పోయేంత వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ నేను వంకాయలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. తెల్ల వంకాయలతోనే చేసుకోవచ్చు, నల్ల వంకాయలతోనే చేసుకోవచ్చు, ఏదైనా టేస్ట్ బాగుంటుంది. తగినంత పసుపు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి, రుచికి సరిపడా కారం కూడా వేసుకోండి. ఉప్పు, కారం, పసుపు వేసాం కదండి, ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి మగ్గించేసేయండి. ఒక 2 మినిట్స్ పాటు మగ్గించిన తర్వాత వంకాయలు ఈ విధంగా బాగా సాఫ్ట్ అయిపోతాయండి. ఈ విధంగా వంకాయలు సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం పచ్చిశనగపప్పుని ఉడికించుకున్నాం కదా, నీళ్ళతో సహా వేసేసేయండి. సో ఎందుకంటే చాలామంది కూరలో వేసుకుని ఉడికించుకుంటారు పచ్చిశనగపప్పు, కానీ చాలా ఎక్కువగా టైం పడుతుంది. సో పచ్చిశనగపప్పు ఈ విధంగా కుక్కర్లోనే ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, కూర అనేది త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తగినంత వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చిశనగపప్పు వంకాయ కూర ఈ విధంగా రెడీ అయిపోద్ది అన్నమాట. సో ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. దింపే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసుకోండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టమాటా వేయకండి, నేను చేసినట్లుగా మీరు కూడా చేయండి, మీకు కూడా బాగా కుదురుతుంది. Thank you for watching friends, bye.